క్రొత్త నిబంధన గ్రంథంలోని 26వ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని 65వ పుస్తకము అయిన యూదా వ్రాసిన పత్రిక ప్రారంభము. యూదా వ్రాసిన పత్రికలో ఉన్న 25 వచనములలో 6 వచనములు. యేసుక్రీస్తు దాసుడును
యేసుక్రీస్తు దాసును
యాకోబు సహోదరుడునైన
యాకోబు సహోదరుడునైన యూదా
యూదా తండ్రి అయిన దేవుని యందు
తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి
ప్రేమింపబడి యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తునందు
భద్రము చేయబడి
భద్రము చేయబడి
పిలువబడిన వారికి
పిలువబడిన వారికి శుభమని చెప్పినది.
శుభమని చెప్పి వ్రాయినది. మీకు కనికరమును
మీకు కనికరమును సమాధానమును ప్రేమయు
సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక.
విస్తరించునుగాక.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు
ప్రియులారా, మనకందరికీ కలిగిన
రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని
రక్షణను గూర్చి మీకు రాయవలెనని
విశేష ఆసక్తి గలవాడనై
విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు
ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన
ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము
బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని
మీరు పోరాడవలెనని
మిమ్మను వేడుకొనుచు
మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను.
మీకు వ్రాయవలసి వచ్చెను. ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు.
ఎలయనగా కొందరు రహస్యముగా
చొరబడి ఉన్నారు. వారు భక్తిహీనులై
వారి భక్తిహీనులై
మన దేవుని కృపను
మన దేవుని కృపను
కామాతురత్వమునకు
కామాతురత్వమునకు
దుర్వినియోగపరచుచు
దుర్వినియోగపరచుచు
మన అద్వితీయ నాథుడును
మన ద్వితీయ నాథుడును ప్రభువునైన
ప్రభువునైన యేసుక్రీస్తును
యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు
ఈ తీర్పు పొందుటకు
వారు పూర్వమందే సూచింపబడిన వారు.
వారు పూర్వమందే సూచింపబడిన వారు.
ఈ సంగతులన్నీ
ఈ సంగతులన్నీ
మీరు ముందటనే ఎరిగి ఉన్నను
మీరు ముందటనే ఎరిగియున్నను
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా,
నేను మీకు జ్ఞాపకం చేయగోరుచున్నదేమనగా,
ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను
ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలు రక్షించినను
వారిలో నమ్మకపోయిన వారిని
వారిలో నమ్మకపోయిన వారిని
తరువాత నాశనము చేసెను.
తరువాత నాశనం చేసెను.
మరియు
మరియు
తమ ప్రధానత్వమును నిలుపుకొనక
తన ప్రధానత్వమును నిలుపుకొనక
తమ నివాస స్థలమును విడిచిన
తమ నివాస విడిచిన
దేవదూతలను
దేవదూతలను
మహాదినమున జరుగు తీర్పు వరకు
మహాదినమున జరుగు తీర్పు వరకు
కటిక చీకటిలో
చీకటిలో
నిత్య పాశములతో
నిత్య పాశములతో
ఆయన బంధించి భద్రము చేసెను.
ఆయన బంధించి భద్రము చేసెను.